Hi friends, junior N T R బావమరిది నార్నె నితిన్, సంగీత్ శోభన్ ప్రధాన పాత్రల్లో నటిస్తోన్న చిత్రం మ్యాడ్ స్క్వేర్. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన మ్యాడ్ మూవీకి సీక్వెల్గా వస్తుండడంతో ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. మార్చి ఇరవై తొమ్మిదిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాలను మొదలుపెట్టింది. అందులో భాగంగా తాజాగా టీజర్ను విడుదల చేసింది. నార్నె నితిన్, రామ్ నితిన్, సంగీత్ శోభన్లు మరోసారి తమ కామెడీతో ఆకట్టుకున్నారు. మొత్తంగా టీజర్ అదిరిపోయింది. భీమ్స్ సిసిరోలియో ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తున్నారు. కళ్యాణ్ శంకర్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. Sithara entertainments, Fortune four cinemas, Srikara studios బ్యానర్స్లపై నాగవంశీ నిర్మిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.